శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కరకమలం భయహరణం. మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు. మామే వైశ్యతి సత్యంతే ప్రతిజానే ప్రియోసిమే. నీ మనస్సు నాయందే నిలుపు, నన్నే ఆరాధించు, నాకే నమస్కరించు, నాయందే నీ భక్తి నిలుపు, అప్పుడే నీవు నన్ను పొందగలవు. నీవు నాకు అత్యంత ప్రీతిపాత్రుడవు. నేను చెప్పినవన్నీ సత్యమని ప్రమాణం చేసి చెబుతున్నాను. ఇది ఎప్పటి మాట, ఎవరి మాట? ఇది సనాతనుడైన జగద్గురువు గీతాచార్యుడైన శ్రీకృష్ణ భగవానుని ఉవాచ. ఏ యుగంలోనూ మారని మాట. అది సాధ్యమా? సాధ్యమే. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ విశ్వాసంతో సమర్పణ చేస్తే ఫలితం గురించి నీవు యోచించవలసిన అవసరం లేదు. అది పరమాత్మ చెప్పిన మాట. ఇది ఎప్పుడో పూర్వకాలం నాటి మాట, కానీ తరతరాలుగా ఇది సత్యమని, వాస్తవ గాథ అని పిల్లలకు చెప్పకుండా ఎవరూ ఉండరు. ఎందుకంటే ఇప్పటికీ కథగా మారిన యథార్థం కనుక. భగవత్తత్వం కలకాలం లోకాన నిలవకపోతే మనిషి మనిషిగా మనుగడ సాగించలేడు. కనుక దాన్ని చెప్పుకోవడం మన ధర్మం. అలాంటివి చెప్పుకోవడం కూడా అదృష్టం అనే చెప్పాలి. సరే, అదొక దట్టమైన అడవి ప్రాంతం. ఆ అడవిలో క్రూర జంతువుల భయం ఉండేది. పొద్దు వాలితే సద్దుమణిగే ప్రాంతం. ఆ అడవికి అటు ఇటు గ్రామాలు. ఆ గ్రామాల మధ్య అటు ఇటు తిరగాలంటే భయపడేవారు ప్రజలు. అయినా తప్పేది కాదు పాపం. అటువంటి గ్రామాల్లో అడవుల దీవి ఒకటి. అదొక చిన్న గ్రామం. ఆ గ్రామంలో ధనికులు విద్యావంతులు లేరు. అందుకని విద్యార్థులు అడవి దాటి ఆవలి ఊరికి వెళ్ళి చదువుకునేవారు. పొద్దు వాలకముందే ఊరు చేరేవారు. ఆ ఊళ్ళో కమలమణి అని ఒక ఆమె తన కొడుకుతో నివసించేది. భర్త లేడు, కష్టపడి జీవనం గడుపుకునే పేదరాలు, కానీ కృష్ణ భక్తురాలు. ఆమె కొడుకు చాలా తెలివైనవాడు, చురుకైనవాడు. వాడి పేరు గోపాలుడు. కొడుకును కొంచెం చదివిస్తే బాగుండునని ఆమె మనస్సులో ఉన్న మనలాంటి పేదలకు ఎలా సాధ్యం అని మిన్నకున్నది. కానీ ఆ పిల్లాడికి మాత్రం చదువుకోవాలనే అమిత ఆరాటం, ఉత్సాహం ఉన్నాయి. అడవి దాటి వెళ్తే కానీ చదువుకునే వీలు లేదు. గోపాలుడికి ఏడు సంవత్సరాలు. చదువుకోవాలనే కోరిక ఎక్కువైంది అతనికి. అన్నింటికీ ఆ కృష్ణయ్యే దిక్కని ఆ పిల్లవాడితో తల్లి ఇలా చెప్పింది. నాన్న గోపాల, నీవు చదువుకోవాలంటే అడవి దాటి వెళ్ళాలి, మరి నీకు భయం వేస్తుంది కదా అని అడిగింది. నాకు భయం లేదమ్మా, చిన్నప్పటి నుండి అడవిలో కృష్ణుడు అనే అన్న నాకున్నాడని చెబుతున్నావు కదా అన్నాడు. ఆ తల్లి విస్తుపోయింది. వెంటనే కర్తవ్యం స్ఫురించింది. పిల్లవాడిని తీసుకుని వెళ్ళి ఒక గురువు దగ్గర విద్యాభ్యాసానికి చేర్పించింది. ఆ తల్లి తన పరిస్థితి అంతా ఆ గురువుగారికి విన్నవించుకున్నది.
ఆ బాలుడి చురుకుదనం చూసి జగన్నాథ పండితుడనే గురువు విద్య నేర్పడానికి అంగీకరించాడు. ఆయనకు విద్యార్థులను పోషించే స్తోమత లేదు. అందరూ సాయంత్రం వెళ్ళిపోయేవారు. కానీ ఎండనక వాననక ఈ పసివాడు ఈ అడవి దాటేదెలా? సరే, అన్నింటికీ నాకు ఆ బిడ్డకు ఆ కృష్ణయ్యే తోడు అనుకుంది ఆ తల్లి. పిల్లవాడిని పిలిచి, నాయనా, పలక బలపం ఈ చద్ది మూటా పట్టుకుని అడవి ముందు నిలబడి అన్నా గోపాలకృష్ణ అని కేకపెట్టు. నీ అన్న వచ్చి అడవి దాటిస్తాడు. తిరిగి వచ్చేటప్పుడు కూడా అలాగే పిలువు, అతడు మళ్ళీ ఇటువైపు తీసుకొస్తాడని చెప్పింది. అన్న ఎలా ఉంటాడమ్మా అడిగాడు పిల్లవాడు. నాన్న, అన్న నల్లని వాడు, చారడేసి కళ్ళతో పచ్చని పట్టుదట్టి కట్టుకుని సిగ కట్టి నెమలి పించం పెట్టుకుని ఉంటాడు. మెడ మీద ఉంగరాల ముంగురులు కదులుతూ ఉంటాయి. మెడలో హారాలుంటాయి. చేతిలో పిల్లని గ్రోవి, నుదుట కస్తూరి తిలకం ఉంటుంది. ఉంగరాలు, కరకంకణాలు, చేతిలో ఎర్రని మెరిసే గుచ్చున్న కోలా ఉంటుంది. నాయనా, సృష్టిలోని అందం అంతా అన్న ముఖంలోనే ఉందా అనిపించేటట్లు కళకళలాడుతూ ఉంటుంది ఆ ముఖం. నీవు చాలా భక్తితో అన్నా గోపాలకృష్ణ అని పిలవగానే చక్కని చిరునవ్వుతో వచ్చి ముద్దుగా ముచ్చటగా చిటికెన వేలు తన చేత్తో పట్టుకుని నిన్ను అడవి దాటిస్తాడు. నీకేం కావాలన్నా అన్ననే అడుగు, నేనేమి ఇవ్వలేను కదా అని ఆ పిల్లవాని తల్లి అతనితో అన్నది. గోపాల, ఈ రోజు నుంచి నీకు తోడు నీడ, అమ్మా నాన్న దైవం అన్నీ ఆ అన్న కృష్ణయ్యే. అన్న చెప్పినట్లు శ్రద్ధగా నడుచుకో. గురువుగారిని భక్తితో సేవించి చక్కగా చదువుకో. అన్నమాట నిలబెట్టాలి. ఏ విద్యార్థి అయినా గురువుగారికి మంచి పేరు తేవాలి అని చెప్పవలసిందంతా చెప్పి సమస్త భారాన్ని ఆ కృష్ణ పరమాత్మ మీద పెట్టి చేతులు జోడించింది ఆ పేద భక్తురాలు. అమ్మా, నీవు చెప్పినట్లే నడుచుకుంటానమ్మా అంటూ తల్లి కన్నీళ్లు తుడిచాడు ఆ పసివాడు. తల్లి తనయులిద్దరూ ఒక మంచి రోజున బడికి బయలుదేరారు. అడవిదాకా తీసుకువచ్చి అలా అడవినే చూస్తూ నిలబడింది. ఆ అడవిని దాటి ప్రతిరోజు తిరుగుతూ నా బిడ్డ చదువు సాగేనా అని యోచిస్తూ ఆ పరమాత్మనే ధ్యానిస్తూ, అమ్మా అన్నను పిలవనా అని అడిగాడు గోపాలుడు. నాన్న, ముందుగా అన్నకు భక్తిగా నమస్కరించు అని చెప్పి, హే పరమాత్మ గోపాలకృష్ణ దీనబంధు, నిన్నే నమ్ముకుని పసివాడి మనసులో నమ్మకం కలిగించాను. యశోదానందన జగద్గురు, వాడి చేత అక్షరాలు దిద్దించి వాడి బ్రతుకును చక్కదిద్దుతావో లేక అనర్హులమని నిరాదరిస్తావో తండ్రి నీదే భారం అని వేడుకుంది. అమ్మా, అన్న అమ్మ ఎంతవాడమ్మా నాకు త్వరగా చూడాలనిపిస్తోంది. కొడుకు ప్రశ్నకు మనస్సు దృఢం చేసుకుని, నాన్న, అన్నకు పదహారేళ్లుంటాయి అంది. అమ్మా, అయితే నాకు అసలు భయం ఉండదు, అన్నని పిలుస్తానమ్మా అంటూ, అన్నా గోపాలకృష్ణ, అన్నా కృష్ణయ్య, రా, వచ్చి త్వరగా నన్ను అడవి నుండి దాటించు అని కేకపెట్టాడు. ఎటు నుండి వస్తాడో, అన్న గజ్జలు కట్టుకుంటాడని చెప్పిందిగా అమ్మ అని చెవులు రిక్కించి ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూస్తున్నాడు. నిజంగానే చిరుగజ్జల సవడి దగ్గరగా వినిపించింది. నలువైపులా కళ్ళింతింత చేసుకుని చూశాడు గోపాలుడు. అన్న కృష్ణయ్య వచ్చేశాడు. ఆనందం పట్టలేక చప్పట్లు కొట్టాడు. తల్లికేమీ కనిపించలేదు, వినిపించలేదు. అన్నను నకసిక పర్యంతం చూశాడు గోపాలుడు. అమ్మా, అన్న వచ్చాడు, అచ్చు నీవు చెప్పినట్లే ఉన్నాడమ్మా అనగానే తల్లి అవాక్కయింది. కానీ వెంటనే తేరుకుని, కృష్ణ నా తండ్రి, నిన్ను చూసే అదృష్టం నాకు లేదా? గోవిందా, దేవకీనందన, నాకెందుకు కనిపించటం లేదు, నిన్నే నమ్ముకుని బతుకుతున్నానే అని విలపించింది. కానీ దర్శన భాగ్యం కలగలేదు. ఆమె నెమ్మదిగా తేరుకుని, కృష్ణ, సరే, నాకు ప్రాప్తం లేదు కాబోలు, నా కర్మ పరిపక్వం కాలేదా తండ్రి, పోనీలే, నా బిడ్డ చేయి నువ్వు పట్టుకున్నావు, నాకింక ఏ భయం లేదు, అంతే చాలు అని అనుకుంది. ముందుకు వెళ్ళిపోతున్నాడు పిల్లవాడు. ఖేదమో మోదమో తెలియని స్థితిలో ఇల్లు చేరింది ఆ తల్లి. సాయంత్రానికి వసివాడకుండా ఇంటికి చేరాడు ఆ పసివాడు. అన్నీ అన్న కబుర్లే. అన్న ఎంత మంచివాడో, ఎన్ని కబుర్లు చెప్పాడో, అంతా ఆనందమే. అలాగే కాలం గడుస్తోంది. ప్రతిరోజు అన్న అడవి దాటిస్తున్నాడు. చదువు సాగుతోంది. పిల్లవాడి తెలివికి గురువుగారు అబ్బురపడుతున్నారు, ఆదరంగా చూస్తున్నారు. ఇలా ఉండగా గురువుగారి కూతురికి పెళ్లి కుదిరింది. జగన్నాథ పండితులు శిష్యులందరినీ దగ్గరకు పిలిచి, నాయనలారా, నా కుమార్తె పెళ్లికి మీ తల్లిదండ్రులను అడిగి మీ శక్తి కొలది ధన వస్తు రూపేణ సహకరించండి అని అడిగారు. అందరూ రకరకాల వస్తువులు పట్టుకొస్తున్నారు. వస్తు సంభారాలతో ఇల్లు నిండుతోంది. గోపాలుడు కూడా తన తల్లితో ఈ విషయం చెప్పి, అమ్మా, మనం కూడా ఏదైనా ఇద్దాం అన్నాడు. నాయనా, మన దగ్గర ఏముందిరా ఇవ్వడానికి, రేపు అన్ననే అడుగు, అన్న ఏమిస్తే అదే భక్తిగా గురువుగారికి సమర్పించు అని అన్నది. అయ్యో, అన్న ఇస్తాడో లేదో, ఏమీ ఇవ్వకపోతే తోటి పిల్లలు గేలి చేస్తారేమో, అయినా అంత మంచి గురుదేవులకు ఏమీ ఇవ్వలేకపోతున్నానే అని ఆ చిన్న మనస్సు వ్యధపడింది. మరుసటి రోజు మామూలుగా అన్న చెయ్యి పట్టుకుని నడుస్తున్నాడు. అడగాలని ఉన్న బిడియం, మాటిమాటికి అన్నా అనడం మిన్నకుండటం చూసిన కృష్ణయ్య, తమ్ముడు గోపాల, ఏమిటి ఏదో అడగాలని మానేస్తున్నావు? ఏమీ పర్వాలేదు, నువ్వు ఏది అడిగినా ఇస్తాగా, అడుగు అన్నాడు. గోపాలునికి ధైర్యం వచ్చింది. వెంటనే విషయం చెప్పేశాడు. ఓష్, అదే కదా అని ఒక పెరుగు ముంత వాడి చేతిలో పెట్టాడు.
పెరుగు కమ్మగా తీయని వాసన వేస్తోంది. అదే చాలా గొప్పగా అనిపించింది ఆ పసి మనస్సుకు. గోపాల, కృష్ణ, అక్షయం అంటూ ఆ పెరుగు ముంతను గిన్నెలో కుమ్మరించమని మీ గురువుగారికి చెప్పు అన్నాడన్న. తన వంతుగా పెరుగు ముంతను సమర్పించాడు గోపాలుడు. వాడి స్థితి తెలిసిన గురువుగారు దానికే వాణ్ణి వాడిని మెచ్చుకున్నారు. కానీ పిల్లలందరూ నవ్వి అబ్బో పెరుగు ఎక్కువైపోతుందేమో అని ఎకసెక్కం చేశారు. గోపాలుని మనస్సు చివుక్కుమంది. ముఖం చిన్నబోయింది. ఒదిగి ఒదిగి నిలిచాడు. ఉన్నతులైన గురువుగారు అది గ్రహించారు. గోపాల, పెరుగు కమ్మని వాసన వస్తోంది, అమ్మ ఇచ్చిందా అంటూ గురువుగారు అతని జుట్టు సవరించారు. బుగ్గలు నిమిరారు. వాడి కొండంత ధైర్యం వచ్చింది. మా అన్న ఇచ్చాడండి అన్నాడు. అన్నా, మీకెవరూ లేరన్నదిగా అమ్మా అన్నారు. మా అన్న అడవిలో ఉంటాడండి, నన్ను రోజూ అడవి దాటిస్తాడు. పేరు కృష్ణయ్య. అన్నయ్య ఈ ముంత ఇచ్చి కృష్ణ అక్షయం అని గిన్నెలో కుమ్మరించమని మీకు చెప్పమన్నాడు అని సిగ్గుపడుతూ చెప్పాడు. పండితోత్తములైన ఆ గురువు ఎదలో ఆ జగన్నాటక సూత్రధారి మెదిలాడు. వెంటనే ఆ ముంతను కృష్ణ అక్షయం అని గిన్నెలో వంచారు. అందరూ చూస్తుండగానే ముంత మళ్ళీ నిండింది. వంచి పట్టుకుంటే పెరుగు అలా పడుతూనే ఉంది. చూచేవారి నోట మాట రాలేదు. గురువర్యుల నేత్రాలు అశ్రుధారలై వర్షిస్తున్నాయి. నాయనా గోపాల, నీ అన్న ఎక్కడున్నాడు? వెంటనే నాకు చూపించు అన్నారు. నన్ను అడవి దాటిస్తాడుగా, అప్పుడు మీరొచ్చి చూడొచ్చు అన్నాడు ఆ బాలుడు. అందరూ అతనితో అడవి దగ్గరకు వెళ్ళారు. అన్నా త్వరగా రా, మా గురువుగారికి గురుదక్షిణ చాలా నచ్చింది, నిన్ను చూస్తారట, త్వరగా రా అని పిలిచాడు. అడవిలో ఎండుటాకుల మీద అడుగుల సవ్వడి, చిరుగజ్జల సవ్వడి, దరిచేరిన అలికిడి. కానీ ఎవరూ కనిపించడం లేదు వారికి. కానీ గోపాలుడు మాత్రం అన్నొచ్చాడని సంబరపడ్డాడు. ఏది మాకెవరికీ కనిపించడే మీ అన్న అంటున్నారు అందరూ. అడుగో నా చెయ్యి పట్టుకున్నాడుగా అని చాచిన చేతిని రెండో చేతితో చూపుతున్నాడు. నాయనా, నీ అన్న ఎలా ఉన్నాడని గురువుగారు ప్రశ్నించారు. గోపాలుడు యథాతథంగా వర్ణించాడు. గోపాలుడి జన్మజన్మల సుకృత ఫలం ఆయనకి తెలిసింది. చేతులు జోడించాలి అనిపించింది. అయినా పసివాడిని ఆ ఆలోచన వదిలిపెట్టి అక్కున చేర్చుకున్నారు. కృష్ణయ్యకు చేతులు జోడించారు. హే కృష్ణ, కంటి ముందు ఉన్నా చూడలేని అభాగ్యుణ్ణి. హే జగద్గురు, ఈ పసివాడిని కరుణించావే, నన్నెందుకు కనికరించవు తండ్రి అంటూ వేడుకున్నారా గురువు. గోపాలుడికి అంతా అయోమయంగా ఉంది. గురువు ఎందుకు విలపిస్తున్నారో తెలియదు. అప్పుడు ఆయనకు ఒక అదృశ్యవాణి వినిపించింది.
జగన్నాథ గురు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అనే విషయం నీకు తెలియంది కాదు. కర్మ పరిపక్వం అయితేనే ఫలితం చేతికి అందుతుంది. దానికి ఎన్ని జన్మలైనా కావచ్చు. అందుకు వయసుతో నిమిత్తం లేదు. నీ పుణ్యఫలం చేతనే గోపాలుడు నీ శిష్యుడైనాడు. ఈ పసివాడలాగే నిర్భయంగా నన్ను ఆశ్రయించు. వాడి తల్లిలా నా యందు విశ్వాసముంచు. అప్పుడు నేను రాకుండా ఉండలేను. నేను సర్వాంతరాత్మని గురువైన నీకు తెలుసు కదా. గోపాలుడు ఎవరిదో చేయి పట్టుకుని వెళ్ళిపోతున్నాడు. ఎవరి చెయ్యి అయింది తెలియడం లేదు. అటు తర్వాత ఎందరికో చిత్తశుద్ధితో విద్యాదానం చేసి జగద్గురు స్మరణతో అన్న చేతిని అందుకున్నారో ఏమో. ఒకనాడు గోపాలుని చేతిలో ఆ ముంత పెట్టి భవారణ్యం దాటి దివ్యగతిని పొందారు. నాటి నుండి ఆ వనం అన్నవనం అని పిలువబడింది. అక్కడ అన్నా అని పిలిస్తే ఏ భయం లేకుండా రాకపోకలు సాగుతాయని అపార విశ్వాసం. అందుకే కాబోలు నరులకు ప్రతీక అయిన అర్జునుడు మన సారథి, మన సచివుడు, మన వియ్యము, మన సఖుడు, మన విభుడు, గురుడు దేవర అంటూ అన్ని సంబంధాలు ఆ దేవకీనందనుడితో కలుపుకున్నాడు. అందుకేనేమో ఆ జగద్గురువుకి, గీతాచార్యునికి శిష్యుడై చేతులు జోడించి చిరస్థాయిగా గురు శిష్య సంబంధం లోకాన నిలిపాడు. మనందరం ఆ నరుడి వారసులమేగా. గురు శిష్య పరంపరగా ఆ కరకమలాన్ని మనసా స్మరిస్తూ నిర్భయంగా మనుగడ సాగిద్దాం. ఫలం సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం. సర్వే జనా సుఖినో భవంతు.